అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 132వ భాగము. రచయిత వేదస్మి గారు. వీర్ కోపంగా మిస్సెస్ మనస్విని విరాన్స్ చక్రవర్తి, నిన్ను నా బిడ్డని ఎక్కడికి వెళ్ళనివ్వడు ఈ విరాన్స్ చక్రవర్తి అని వెంటనే తన మనుషులకి దేవ్కి ఫోన్ చేసి చేయవలసిన పని గురించి చెప్తాడు వీర్. మనస్విని ఆటోలో తన ప్రయాణం ఎటువైపో తెలియక ఆలోచిస్తూ బాధపడుతూ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతూ ఉంటుంది. సడన్గా మనస్విని వెళ్తున్న ఆటోని దాదాపుగా ఒక 10 బైక్స్ ఫాలో చేస్తూ ఉంటాయి. మనస్విని అదంతా పట్టించుకునే స్థితిలో లేదు. ఆటో డ్రైవర్ మాత్రం, ఏంటి ఎవరో మనల్ని ఫాలో చేస్తున్నారనిపిస్తుంది మేడం అని అంటాడు. మనస్విని వాళ్ళని చూసి, ఎవరో ఎందుకు మనల్ని ఫాలో చేస్తారులే, నువ్వు వెళ్ళు అని అంటుంది. డ్రైవర్ మాత్రం, లేదు మేడం, ఆ బైక్స్ మనల్ని ఫాలో చేస్తున్నాయి, నాకు ఎందుకో అనుమానంగా ఉంది, రోడ్డు మీద ఆ బైక్స్ మన ఆటో తప్ప ఏ వెహికల్స్ రావటం లేదు, పోవటం లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆ బైక్స్ ఎవరూ లేని నిర్మాణ ప్రదేశం రాగానే ఆటోని ఓవర్టేక్ చేసి రోడ్డుకి అడ్డంగా బైక్స్ పార్క్ చేస్తారు. వాళ్ళు చూడటానికి బాడీ బిల్డర్స్ లాగా చాలా స్ట్రాంగ్గా దాదాపుగా అందరూ ఒకేలాగా కనిపిస్తూ హెల్మెట్ పెట్టుకొని ఉంటారు. ఆటో డ్రైవర్ ఆటో ఆపి, ఎవరు మీరు, మీకేం కావాలి, ఎందుకు నా ఆటోని ఫాలో చేస్తున్నారు అని అంటూ ఉంటాడు. ఆ బాడీ బిల్డర్స్ ఆటో డ్రైవర్తో, నీతో మాకు పని లేదు, మాకు నీ ఆటోలో ఉన్న మేడం గారితో పని ఉంది అని అంటారు. వాళ్ళ మాటలకి మనస్విని ఆటోలో నుండి దిగి, ఎవరు మీరు, ఏంటి ఇదంతా, నాతో మీకేం పని, మర్యాదగా బైక్స్ అడ్డం తీయండి, మేం వెళ్ళాలి అని అంటుంది. వాళ్ళని వాళ్ళ కౌటమ్స్ని చూస్తూ ఉంటే మనస్వినికి కొంచెం భయం వేస్తూ ఉంటుంది. వాళ్ళు మాత్రం ఏం సమాధానం చెప్పకుండా, మీరు మాతో పాటు రావాలి మేడం, మాకు ఆర్డర్స్ వచ్చాయి, మిమ్మల్ని మాతో పాటు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాము, బలవంతంగా తీసుకువెళ్ళే పరిస్థితి రానివ్వకండి అని అంటారు. మనస్విని, ఎవరు మీరు, మీతో పాటు నేనెందుకు రావాలి, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపోండి, నేనెవరో మీకు తెలీదు అని అంటుంది. వాళ్ళు చాలా సీరియస్గానే, మాకు మీరు ఎవరో బాగా తెలుసు మేడం, అందుకే పదండి వెళ్దామని అంటారు. మనస్విని కోపంగా, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారేంటి, నేను వెళ్ళాలి, మీకు ప్రాణాల మీద ఆశ ఉంటే నన్ను వదిలేయండి, మీరు ఇలా నన్ను ఇబ్బంది పెట్టారని భయపెట్టారని నా వీరకి తెలిసిందనుకోండి, మీ ప్రాణాలు ఈ భూమి మీద మిగలవు, ప్రాణాలు దక్కించుకోవాలంటే మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని బెదిరిస్తుంది మనస్విని. అయినా కూడా వాళ్ళు ఏమాత్రం భయపడకుండా అలాగే మనస్విని చూస్తూ ఉంటారు. మనస్వినికి వాళ్ళని చూస్తే రౌడీల వల్ల ఏమీ అనిపించటం లేదు. కాకపోతే వాళ్ళు ఎందుకు వచ్చారో తెలియక భయం వేస్తూ ఉంటుంది. మనస్విని ఇక లాభం లేదు అని అక్కడి నుండి పారిపోవాలి అనుకుంటుంది. వాళ్ళందరూ, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మా బాస్ మమ్మల్ని చంపేస్తారు మీరు వెళ్ళిపోతే, మా బాస్ మిమ్మల్ని ఆయన వచ్చే వరకు ఆపమని చెప్పారు, ఆ తర్వాత మీరు మాతో పాటు రావాల్సి ఉంటుంది అని మనస్విని రౌండప్ చేస్తారు. మనస్విని మనసు కలవరపాటికి గురి చెందుతూ ఉంటుంది. ఇక్కడికి వీర ఏమైనా వచ్చాడా, నా మనసు ఎందుకు ఇలా వీర నాకు దగ్గరగా ఉన్నాడు అనిపిస్తూ ఉంది అని చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకో బైక్ రయ్యన అక్కడికి దూసుకు వస్తూ ఉంటుంది.
ఆ బైక్ నేరుగా మనస్విని ముందు వచ్చి ఆగుతుంది. ఆ బైక్ పై నుండి బ్లాక్ బ్లేజర్ వేసుకొని హెల్మెట్ పెట్టుకొని చాలా స్టైలిష్గా ఫుల్ యాటిట్యూడ్తో హెల్మెట్ చేతులకి గ్లౌజెస్ కూడా వేసుకొని ఒక వ్యక్తి బైక్ పై నుండి దిగుతాడు. మనస్విని ఆ బైక్ పై నుండి వచ్చిన వ్యక్తిని అక్కడికి వచ్చిన అందరినీ చూస్తూ, వచ్చిన మనుషులు చాలా లేదా, ఇంకా నువ్వొచ్చావు, ఇంతమంది కలిసి నన్ను తీసుకువెళ్ళటానికి వచ్చారా అని అంటుంది. మేమందరం మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి రాలేదు, మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా కొద్దిసేపు ఆపడానికి వచ్చాము అని అంటారు వాళ్ళు. అప్పుడు మనస్విని సీరియస్గా, అసలు ఎవరు మీరంతా, అయినా ఎవరా బాస్ నన్ను తీసుకురమ్మన్నది, అయినా పిరికి వాళ్ళలాగా హెల్మెట్ ఎందుకు పెట్టుకున్నారు, ముఖం చూపించొచ్చు కదా అని అంటూ ఉండగా అప్పుడు మనస్వినికి వాళ్ళు ఈశ్వర్ వర్మ మనుషులై ఉంటారు అన్న ఆలోచన వస్తుంది. వెంటనే మనస్విని కోపంగా, ఓహో మిమ్మల్ని పంపింది ఆయన, అయినా మీ బాస్ చెప్పినట్లే చేశాను కదా, ఇంకా ఏం చేయాలి నేను, ఇంకా ఏం కావాలంట అతనికి, అతను చెప్పినట్టే నేను నా జీవితాన్ని నా వీరాన్ని వదిలేసి వచ్చాను అని కోపంగా అరుస్తూ ఉంటుంది మనస్విని. చివరిగా బైక్ పైన వచ్చిన వ్యక్తి హెల్మెట్ తీయకుండానే అలాగే మనస్విని వైపుకి వస్తూ పక్కన ఉన్న వ్యక్తికి సైగ చేస్తాడు. వాటర్ బాటిల్ తీసి అరిచి అరిచి, మీకు ఆయాసం వస్తున్నట్లు ఉంది మేడం, కొంచెం వాటర్ తాగండి, అనవసరంగా గొడవ చేయకండి అని అంటారు. మనస్విని కోపంగా వాటర్ బాటిల్ తీసి విసిరికొట్టి, ఇందులో ఏం కలిపారు, మత్తుమందు కలిపారా, నాకు అవసరం లేదు, ఎవరు మీరంతా, ఎందుకు ఇదంతా చేస్తున్నారు, ఏం చేస్తారో చేసుకోండి, నేను ఎక్కడికి రాను, నేను ఈ సిటీ వదిలి దూరంగా వెళ్ళిపోతాను, మీ బాస్కి చెప్పండి, ఆయన చెప్పినట్లే జరుగుతుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది మనస్విని. ఆ బాడీ గార్డ్స్ అందరూ మనస్విని వెళ్ళనివ్వకుండా ఆమెకి అడ్డుగా నిలబడతారు. ఆ వ్యక్తి మాత్రం అలాగే మనస్వినికి చాలా దగ్గరగా వస్తూ ఉంటే మనస్విని వాళ్ళను చూసి కొంచెం భయపడుతూ, నా దగ్గరికి రాకండి, వెళ్ళిపోండి, నా వీరకి చెప్తాను అని అంటూ ఉంటుంది. ఆ వ్యక్తి మనస్వినికి దగ్గరగా వచ్చి మనస్విని తన రెండు చేతులతో ఎత్తుకుంటాడు. హే, ఎవరు మీరు, నన్నెందుకు ముట్టుకుంటున్నావు, వీరాకి తెలిసిందనుకో చంపేస్తాడు నిన్ను, మర్యాదగా దించు నన్ను అని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక కారు వస్తుంది. ఆ కారులో ఉన్న డ్రైవర్ని మనస్విని అంతగా గమనించదు. నన్ను వదలండి, వదలండి, హెల్ప్ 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 అని అరుస్తూ ఉంటుంది. అయినా కూడా ఆ వ్యక్తి పట్టించుకోకుండా మనస్విని కారులో ఎక్కించి ఆ వ్యక్తి కూడా మనస్విని పక్కనే కూర్చుంటాడు. ఆ వ్యక్తి మనస్విని పక్కనే కూర్చుంటాడు. ఆ వ్యక్తి మనస్విని నోట్లోకి బలవంతంగా ఒక మెడిసిన్ వేసి వాటర్ తాగిస్తాడు. దాంతో మనస్విని నిమిషంలోనే గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది. నిద్రపోతూ ఆ వ్యక్తి భుజం పైన వాలిపోతుంది మనస్విని. ఆ వ్యక్తి మనస్విని తలని తన ఒడిలో పెట్టుకొని కార్ స్టార్ట్ చేయని అంటాడు. అలా ఆ వ్యక్తి మనస్విని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈశ్వర్ వర్మ మనుషులు ఈశ్వర్ వర్మకి ఫోన్ చేసి మనస్విని ఇన్ని రోజులు ఆశ్రమంలో తన ముఖం చూపించకుండా తన ఐడెంటిటీ చెప్పకుండా ఉంది, ఆ వీరికి యాక్సిడెంట్ అయినప్పుడు మనస్విని వీరితో పాటే ఉంది. వీరని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది ఆ మనస్వినియే. అక్కడ ఏం జరిగిందో తెలియదు. ఒక రోజు తర్వాత మనస్విని హాస్పిటల్ నుండి మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఆ రాత్రి వీరాని చూడటానికి హాస్పిటల్కి కూడా వెళ్ళింది. వీర్ హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు తను హాస్పిటల్ లోపలే ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు. కానీ లోపల ఏం చేసింది అన్న విషయం మాత్రం ఎవరికీ తెలియదు. ఎందుకంటే వీర్ రాజేంద్ర చక్రవర్తులు ఇద్దరు హాస్పిటల్లో ఉన్నారు కదా, వాళ్ళకి సెక్యూరిటీ కూడా ఉంటుంది కదా, ఆ విషయం గురించి తెలుసుకోలేకపోయాము. ఈ రోజు వీర్ డిశ్చార్జ్ అయిన తర్వాత మనస్విని కూడా ఆశ్రమానికి వెళ్ళిపోయింది. ఈ రోజు మనస్విని ఆశ్రమంలో నుండి కూడా ఆటోలో ఎక్కడికో వెళ్ళిపోయింది. కానీ తర్వాత ఎక్కడికి వెళ్ళింది అన్నది తెలియలేదు సార్ అని చెప్తారు ఈశ్వర్ వర్మ మనుషులు. అవన్నీ విన్న ఈశ్వర్ వర్మ అంటే నా గురించి ఇంకా వీరికి మనస్విని చెప్పలేదు అని అనుకొని, ఎందుకైనా మంచిది, ఆ మనస్విని ఎక్కడ ఉందో తొందరగా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి అని చెప్తాడు. సాయంత్రం అవుతుంది. ఇక్కడ 3 గంటల తర్వాత మనస్వినికి మెల్లమెల్లగా గాఢ నిద్రలో నుండి మెలకువ వస్తూ ఉంటుంది. మనస్వినికి నిద్ర డిస్టర్బ్ కాకుండా ఆ రూమ్ మొత్తం కర్టన్స్ వేసి బెడ్ లైట్స్ మాత్రమే వేసి ఉంటుంది. మనస్విని ఇంకా పూర్తిగా నిద్రమత్తు వదలక మెల్లమెల్లగా కళ్ళు తెరిచి చూస్తే తన పక్కన ఎవరో కూర్చున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మనస్వినికి చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత ఇంత మంచి నిద్రపోయాను అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ వెంటనే మనస్వినికి తనని ఎవరో ఫాలో చేసి కిడ్నాప్ చేసి తీసుకువచ్చారన్న విషయం గుర్తుకు వచ్చి, ఏయ్ ఎవరు నువ్వు, దూరంగా ఉండు నాకు అని అంటూ కొంచెం గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి రూమ్లో లైట్స్ అన్నీ వేస్తాడు. మనస్విని తన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశీలిస్తూ ఉంటుంది. ఇదేంటి, ఈ రూమ్ నాకు బాగా తెలిసినట్లు అనిపిస్తుంది అని అనుకుంటూ ఆ రూమ్ని ఇంకా పరిశీలనగా చూస్తుంది. నేను నా ఇంట్లో కింద ఉన్న గెస్ట్ రూమ్లో ఉన్నాను, ఇక్కడికి ఎలా వచ్చాను అని అంటుంది మనస్విని. అప్పుడు ఆ వ్యక్తి, అవును నువ్వు నీ ఇంట్లోనే ఉన్నావు అని చాలా బేస్ వాయిస్తో అంటూ మనస్విని వైపుకి తిరుగుతాడు. మనస్విని ఒక్కసారిగా నిర్ఘాంతపోతుంది. వీరా అప్పుడు వీర్, అవును నేనే వీరాన్స్ చక్రవర్తిని అని అంటూ మనస్విని వైపుకి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు.